మానవ జీవితంలో ముఖ్యమైన ప్రధాన పాత్ర ఎవరిది అంటే బుద్ధే ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అందుకే మీకు చాలాసార్లు raghavarao గారు బుద్ధిని వికసింప చేసుకోండి అనే మాట ఎక్కువ చెప్తూ ఉంటారు. అంటే ఇంద్రియాలన్నీ మనసు ఆధీనంలో ఉంటే, మనసు బుద్ధి ఆధీనంలో ఉంటే, బుద్ధి ఆత్మ ఆధీనంలో ఉంటుంది. అందుకే బుద్ధి ఆత్మకి దగ్గరగా ఉంటుంది కాబట్టి బుద్ధిని వికసింప చేసుకునే వాడికి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది అని. ముందు జ్ఞానం బుద్ధి ద్వారానే, మరి గురువుల ద్వారా, సజ్జన సాంగత్యాల ద్వారా, స్వాధ్యాయం ద్వారా విషయాన్ని సేకరిస్తూ ఉంటుంది బుద్ధి. ఈ జ్ఞానం అంతా కూడా సేకరించేది బుద్ధి, నిర్ణయించేది కూడా బుద్ధే. అందుకే మన జీవితంలో మన నిర్ణయాలు కరెక్ట్గా ఉంటే బుద్ధి సరిగ్గా ఉన్నట్టు, కరెక్ట్గా లేకపోతే సరికాని బుద్ధి.